హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం, వాటి యొక్క విశిష్టత ఏమిటి? దేవీ నవరాత్రులను దేశవ్యాప్తంగా తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి నవమి వరకు దేవీ నవరాత్రులను జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. అయితే ఈ ఏడాది శరత్ నవరాత్రి వేడుకలు సెప్టెంబర్ రెండున ప్రారంభమై అక్టోబర్ రెండవ వరకు కొనసాగుతాయి. దేవీ నవరాత్రుల ప్రాముఖ్యతతో పాటు మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రి పండుగకు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం. ఈ విజయం అహంకారం, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. రెండవది, శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి ముందు దుర్గాదేవిని పూజించి ఆ తర్వాత విజయం సాధించినందుకు ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి పదవ రోజున రావణ దహనం చేస్తారు. ఈ పండుగ శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని పూజించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించుకోవడానికి, శుభాలను పొందడానికి సహాయపడుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ పండుగలో భాగంగా భక్తులు వివిధ రకాల పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. కలశ స్థాపన. మొదటి రోజున కలశ స్థాపన చేస్తారు. ఇది ఇంటిని శుద్ధి చేసి పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. రెండవది ఉపవాసం. చాలామంది భక్తులు తొమ్మిది రోజుల పాటు ఉపవాసం చేస్తారు. కేవలం పాలు, పండ్లు లేదా ప్రత్యేక ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు. ఇక మూడవది దేవీ పూజ. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహిస్తారు. నాలుగవది కన్యా పూజ. అష్టమి లేదా నవమి రోజున తొమ్మిది మంది బాలికలను ఇంటికి ఆహ్వానించి వారిని దుర్గాదేవి రూపాలుగా భావించి పూజిస్తారు. వారికి కొత్త దుస్తులు, ప్రసాదాలు, కానుకలు సమర్పిస్తారు. ఐదవది పూజ. ఆయుధ పూజ లేదా సరస్వతి పూజగా పిలువబడే ఈ రోజున పుస్తకాలు, ఆయుధాలు, సంగీత పరికరాలు, వృత్తికి సంబంధించిన వస్తువులను పూజిస్తారు. దేవీ నవరాత్రి అనేది భక్తి, శ్రద్ధ, సాంస్కృతిక ప్రాముఖ్యతతో కూడిన పండుగ. ఈ పండుగ ప్రజల్లో ఆధ్యాత్మిక భావాన్ని, ఐక్యతను పెంచుతుంది. ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేస్తూ భక్తులకు నమ్మకం, ధైర్యం, ఆనందాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్ మీ ముందుంటాయండి. అదేవిధంగా తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ధన్యవాదములు.